Telangana రాష్ట్ర చిహ్నం ఆవిష్కరణ విషయంలో కాంగ్రెస్ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. చివరి నిమిషంలో లోగో ఆవిష్కరణను వాయిదా వేసినట్లు ప్రకటించింది. తెలంగాణ తల్లి కొత్త చిహ్నం ఆవిష్కరణపై సంప్రదింపులు కొనసాగిస్తున్నట్లు పేర్కొంది. దీంతో రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవమైన జూన్ రెండవ తేదీన కేవలం తెలంగాణ గీతం మాత్రమే ఆవిష్కరిస్తున్నట్లు తెలిపింది.
చిహ్నం, రాష్ట్రగీత విషయంలో గత కొన్ని రోజులుగా ప్రముఖులతో సీఎం రేవంత్ రెడ్డి చర్చలు జరుపుతున్నారు. ప్రజల పోరాటం, త్యాగాలు ప్రతిబింబించేలా రాష్ట్ర చిహ్నం రూపుదిద్దుకున్నట్లు తెలుస్తుంది. మరోవైపు రాష్ట్ర చిహ్నం మార్పుని ఖండిస్తూ బీఆర్ఎస్ రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు చేస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం కుట్రపూరితంగా వ్యవహరిస్తుందని, ఉద్దేశపూర్వకంగానే రాజముద్ర మార్పు చేస్తుందని విమర్శించారు. తెలంగాణ చారిత్రక చిహ్నాలను తొలగిస్తుందని, లోగోలో charminar ను తొలగించడమంటే hyderabad ను అవమానించడమేనని కేటీఆర్ అన్నారు. కాకతీయుల కళాతోరణాన్ని ఎలా తొలగిస్తారని కేటీఆర్ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఈ క్రమంలో ఎలాంటి వివాదాలకు తావివ్వకుండా రూపొందించడానికి సిద్ధమైనట్లు తెలుస్తుంది.
తెలంగాణ అవతరణ వేడుకలకు ట్యాంక్ బండ్ ప్రత్యేక ఆకర్షణగా నిలవనుంది. అందుకోసం రాష్ట్ర ప్రభుత్వం ట్యాంక్ బండ్ను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతోంది. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ఆదేశాలతో వివిధ శాఖల అధికారులు దగ్గరుండి సమన్వయంతో ఏర్పాట్లు చేస్తున్నారు.
జూన్ రెండవ తేదీన సాయంత్రం ట్యాంక్ బండ్పై పండుగ వాతావరణాన్ని తలపించేలా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ట్యాంక్ బండ్ పరిసరాలను రంగురంగుల విద్యుత్ దీపాలతో అలంకరించనున్నారు. సీఎం, రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ప్రజాప్రతినిధులు, వివిధ రంగాల ప్రముఖులు ఈ కార్యక్రమానికి హాజరవుతున్న నేపథ్యంలో అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. సందర్శకులను ఆకట్టుకునే ప్రదర్శనలు, ఆట వస్తువులు, ఫుడ్ స్టాల్స్ ఏర్పాటుపై అధికారులు ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నారు. వేదిక అలంకరణ, వేడుకలకు హాజరయ్యే అతిథులకు, పాల్గొనే ప్రజలకు సీటింగ్, బార్కేడింగ్, పార్కింగ్, త్రాగునీటి సరఫరా, విద్యుత్ సరఫరా, పోలీస్ బందోబస్తు తదితర ఏర్పాట్లపై సంబంధిత అధికారులకు తగు ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ శాఖ ముఖ్య కార్యదర్శి Danakishore, Hyderabad water works M D Sudarshan Reddy, G H M C commissioner Roland Rose, Panchayati Raj శాఖ commissioner Anitha Ramachandran, H M D A joint metropolitan commissioner Amrapali, city police commissioner Srinivas Reddy, వివిధ శాఖల అధికారులు ట్యాంక్ బండ్ వద్ద ఏర్పాట్లను పరీక్షించారు.
మోడీని దేవుడు పంపిన దేవదూత అని బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా అంటున్నాడని గాంధీ భవన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో మాజీ ఎంపీ విహెచ్ అన్నారు. ఎన్నికలు ముగిసిన తర్వాత మోదీ కన్యాకుమారిలో ధ్యానం చేస్తున్నాడంటున్నాడు. మతాలనే విడదీసే మోదీకి మూడు రోజుల ధ్యానం ఎందుకని విహెచ్ ప్రశ్నించారు. పదేళ్లు అధికారంలో ఉన్న మోదీ రైతులు, నిరుద్యోగుల నోట్ల మట్టి కొట్టాడని విమర్శించారు.
నాలుగోది, రైతుల రుణమాఫీ చేయలే, రైతులకు మినిమం సపోర్ట్ ప్రైస్ చేయలే. ఈయన చేసిన అభివృద్ధి. దానిపైన ఏమంటుండు, ఇరవై ఐదు లక్షల కోట్ల మందికి నేను బిలో పావర్టీ లైన్ ఉన్నోళ్ళను పైకి తెచ్చిన అంటుండు. నాకు విచిత్రం ఉంది, ఎక్కడ చేసినవరో, ఏడేడ ఉద్యోగాలు ఇచ్చినాయి, దాని వివరణ లేదు. ఇరవై ఐదు కోట్ల మందికి ఏడ లాభం చేసినావు, బిలో పావర్టీ నుంచి పైకి తెచ్చిన అంటున్నావు, ఏడ లాభం చేసినావు? ఒక ఉదాహరణ అయితే ఇవ్వాలి కదా.
నువ్వు పదేండ్లు ప్రధానమంత్రి ఉండి ఒక ఓబీసీ ఉండి మేము ఎంత కలిసి రిక్వెస్ట్ చేసినా మా జనాభా యాభై నాలుగు యాభై రెండు పర్సెంట్ ఉన్న జనాభాకు చేయలే, క్యాస్ట్ వైజ్ సెన్సస్ అది చేయలే, అటు రైతుల నోట్లో ఇటు నిరుద్యోగులను కొట్టేసి ఇప్పుడు దేవుని మాత్రం వచ్చింది. నిన్నటి వరకు అయోధ్యలో రాముడు ఉన్నాడు, జై శ్రీరామ్ అన్నారు. ఇప్పుడు నా భయం ఏమున్నదంటే జై శ్రీరామ్ పోయి జై నరేంద్ర మోడీ అవుతాడా అని భయం ఉన్నది. ఎందుకంటే ఇక అందరు ఏ గుళ్ళల్లో నా బొమ్మనే పెట్టమంటే ఎవడేం చేస్తాడా చెప్పు. ఇళ్ళల్లో కూడా దేవుడు నేనే అంటే ఏం చేస్తాడు? నేను అనుకుంటాను ఇండియా అలియన్స్ ముఖ్యంగా రాహుల్ గాంధీ కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నడిచిన తర్వాత పేద ప్రజల భావాలు, పేద ప్రజల ఆలోచన, రైతుల సమస్య, రైతు కూలీల సమస్య, రిక్షావాన్ సమస్య, బిలో పావర్టీ వాళ్ళకి ఏ విధంగా లాభం చేయాలని we come to the power we'll conduct caste wise census. Nineteen eighty వన్లో అయిన దాని మీద నేను చెయ్యాలనుకున్న ప్రభుత్వంలో అంతటితో ఆగలే. మీరు ఈబీసీకి రిజర్వేషన్ పది పర్సెంట్ ఇస్తే మేము ఏమనలే, కానీ రాహుల్ గాంధీ అంటున్నాడు ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ కూడా ఎత్తేస్తా అంటున్నాడు. జిత్తా ఇత్త జరిగి బాగా అన్నప్పటి నుంచి ఇక నరేంద్ర మోడీకి ఒకటే ఆలోచన వచ్చింది, నేను ఇక దేవుడుగా, నేనే దేవుణ్ణి అనేది ఎవరైతే బీజేపీ అధ్యక్షుడు అదే అంటాడు, ఇది నాది నేచురల్ పుట్టుకం కాదు, దేవుడే పంపించిండు అనేది చెప్పడం జరుగుతుంది. అదే అంతే విధంగా మరి ముఖ్యంగా వివేకానంద మత సామరస్యం గురించి కొట్లాడిండు. ఈ నువ్వు నువ్వు మతాలనే దూరం పెట్టేసి కేవలం హిందువులే వరకు చూస్తున్నావు, నువ్వు ముస్లింలు అవసరం లేదు, క్రిస్టియన్ అవసరం లేదు, దానికి ధ్యానం ఎందుకురా బాబు నాకు అర్థం కాదు. ఆడనట మూడు రోజులు కూర్చుంటాడట, ధ్యానం చేస్తాడట. ఎవరికి ధ్యానం చేస్తావు? Vivekananda ideology entirely different.
Congress ప్రభుత్వం మూర్ఖపు నిర్ణయాలు తీసుకుంటుందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శించారు. రాష్ట్ర అధికారిక చిహ్నంలో మార్పుల నేపథ్యంలో మాజీ మంత్రులు పద్మారావు గౌడ్, రాజయ్య, ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ పార్టీ నాయకులతో కలిసి charminar వద్ద కేటీఆర్ నిరసన వ్యక్తం చేశారు.
లోగో నుంచి కాకతీయ కళాతోరణం charminar ని తొలగించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. కాంగ్రెస్ సర్కార్ ఉద్దేశపూర్వకంగా రాజముద్రను మారుస్తుందని చెప్పారు. ఎన్నో పోరాటాలు, త్యాగాలతో తెలంగాణ సాధించి పదేండ్లలో సాధించుకున్న ప్రగతి కాదని కాంగ్రెస్ సర్కార్ మొండి వైఖరి అవలంబిస్తుందని కేటీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. hyderabad అంటే అందరికీ గుర్తొచ్చేది charminar అని తెలిపారు. ప్రజల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలా సర్కార్ వ్యవహరిస్తుందని సూచించారు. కేసీఆర్ పేరు కనిపించకుండా మూర్ఖపు నిర్ణయాలు తీసుకుంటుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. లోగోలో charminar ను తొలగించడం అంటే హైదరాబాదీలను అవమానించడమేనని కేటీఆర్ మండిపడ్డారు.
రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగు ऐसा करेंगे, सुनो सुनो, ऐसा करेंगे, अलग अलग लेना है तो अलग अलग ले लो, कोई बात नहीं, एक के बाद एक लेना है तो एक के बाद एक ले लो, कोई तकलीफ नहीं।
सर कंटिन्यू करिए सर.
పదేళ్లలో ఎన్నో త్యాగాలతో ఎన్నో పోరాటాలతో సాధించుకున్న తెలంగాణలో ఈరోజు దశాబ్ది ఉత్సవాలు నిజానికి ఒక పండుగ వాతావరణంలో, సంతోషభరితమైన వాతావరణంలో జరగాలి. మరి పదేళ్లలో సాధించిన ప్రగతిని కాదని, పదేళ్లలో జరిగిన పనిని కాదని, అభివృద్ధిని గుర్తించలేని ఒక మూర్ఖ మొండి వైఖరితో కేవలం కేసీఆర్ గారికి పేరు రాకూడదు, కేసీఆర్ గారి పేరు వినబడకూడదు అనే ఒక మూర్ఖపు ఆలోచనతో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో ఇవాళ గత పదేళ్లలో జరిగిన ప్రగతిని కానరానియకుండా, గత పదేళ్లలో జరిగిన పనిని కానరానియకుండా కొన్ని మూర్ఖపు నిర్ణయాలు తీసుకుంటా ఉంది. అందులో ముఖ్యంగా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్ర రాజముద్రలో తెలంగాణ వారసత్వానికి, తెలంగాణలోని గొప్పతనానికి, ఇక్కడి సాంస్కృతిక చిహ్నాలకు గొప్ప సింబల్ గా ఉన్న hyderabad అంటేనే ప్రపంచవ్యాప్తంగా ముందుగా గుర్తొచ్చేది charminar.
అరే అన్నా బిగ్ టీవీ.
బ్రహ్మాండంగా charminar ఒకటే కాదు, ఇవాళ తెలంగాణ అంటేనే గుర్తొచ్చేది కాకతీయ వారసత్వానికి చిహ్నంగా ఉన్న కాకతీయ కళాతోరణం. hyderabad తెలంగాణకి మొదటి ప్రాముఖ్యత కలిగిన పట్టణం అయితే రెండో ప్రాముఖ్యత కలిగిన పట్టణం, సెకండ్ లార్జెస్ట్ సిటీ వరంగల్. అదేవిధంగా ఓరుగల్లు సామ్రాజ్యానికి, అదేవిధంగా మన సాంస్కృతిక వారసత్వానికి చిహ్నాలుగా ఉన్న కాకతీయ కళాతోరణానికి నిర్ణయం ఏదైతే ఉందో ఈ ప్రభుత్వాన్ని, దీన్ని మేము తీవ్రంగా నిరసిస్తున్నాం, తీవ్రంగా ఖండిస్తున్నాం. Charminar ను తొలగించడము అంటే ప్రతి hyderabad ని అవమానించడమే, ప్రతి ఒక్కరిని కూడా తప్పకుండా అగౌరవపరిచినట్టే అవుతుంది. రాష్ట్ర ప్రభుత్వానికి మేము చేసే డిమాండ్ ఒకటే, మిమ్మల్ని ఎన్నుకున్నది ప్రజల బతుకులు మార్చమని, ప్రజలకు మేలు చేయమని, పథకాలు అమలు చేయమని, ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకోమని. అంతేగాని ఇవాళ Charminar ని తొలగిస్తా, కాకతీయ కళాతోరణాన్ని తొలగిస్తా అంటూ మూర్ఖపు నిర్ణయాలు ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తా ఉన్నాడో వారికి మేము తెలంగాణ ప్రజాస్వామ్య పక్షాన, ప్రజల పక్షాన.
పరిధిలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కాంగ్రెస్ ప్రభుత్వం మూడు నెలలుగా జీతాలు చెల్లించకపోవడం బాధాకరమని ఎమ్మెల్యే మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, బస్తీ దవాఖానాలు, తెలంగాణ డయాగ్నోస్టిక్స్ తదితర డెబ్బై ఎనిమిది విభాగాల్లో పనిచేస్తున్న పదిహేడు వేల ఐదు వందల నలభై ఒక్క మంది జీతాలు అధిక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని పేర్కొన్నారు.
రాష్ట్రంలో వైద్య సిబ్బందికి నెలలుగా జీతాలు చెల్లించకపోవడం ప్రజారోగ్యం పట్ల రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న నిర్లక్ష్యానికి అద్దం పడుతుందని ఎద్దేవా చేశారు. ప్రతి నెల ఒకటో తేదీనే జీతాలు చెల్లిస్తున్నామని గొప్పలు చెబుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం మాటలు ఒట్టి డొల్లా అన్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి మూడు నెలల పెండింగ్ జీతంతో పాటు పీఆర్సీ బకాయిలను తక్షణమే చెల్లించాలని ప్రభుత్వాన్ని హరీష్ రావు డిమాండ్ చేశారు.
గోషామహల్ బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ పోలీసులకు సంచలన సవాల్ విసిరారు. గురువారం ఈ మేరకు ఓ వీడియో విడుదల చేసిన ఆయన మాట్లాడుతూ పదిహేనున బక్రీద్ పండుగ సందర్భంగా గోవులను అడ్డుకోవద్దని పోలీసులకు హిందువులను బెదిరిస్తున్నారన్నారు. సుప్రీంకోర్టు గోవధ చేయొద్దని ఇచ్చిన ఆదేశాలు స్టేట్ గవర్నమెంట్కు వర్తించవా అని ఫైర్ అయ్యారు. పోలీసుల పని హిందూ కార్యకర్తలు చేస్తున్నారని వారిపై రౌడీ షీట్ పెట్టడం ఏంటని సీరియస్ అయ్యారు. గోవధను పోలీసులు అడ్డుకోకుంటే తాను రంగంలోకి దిగుతా అన్నారు. దమ్ముంటే తనను అడ్డుకోవాలని రాజాసింగ్ సవాల్ విసిరారు. గోషామహల్ బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ పోలీసులకు సంచలన సవాల్ విసిరారు. గురువారం ఈ మేరకు ఓ వీడియో విడుదల చేసిన ఆయన మాట్లాడుతూ పదిహేనున బక్రీద్ పండుగ సందర్భంగా గోవులను అడ్డుకోవద్దని పోలీసులకు హిందువులను బెదిరిస్తున్నారన్నారు. సుప్రీంకోర్టు గోవధ చేయొద్దని ఇచ్చిన ఆదేశాలు స్టేట్ గవర్నమెంట్కు వర్తించవా అని ఫైర్ అయ్యారు. పోలీసుల పని హిందూ కార్యకర్తలు చేస్తున్నారని వారిపై రౌడీ షీట్ పెట్టడం ఏంటని సీరియస్ అయ్యారు. గోవధను పోలీసులు అడ్డుకోకుంటే తాను రంగంలోకి దిగుతా అన్నారు. దమ్ముంటే తనను అడ్డుకోవాలని రాజాసింగ్ సవాల్ విసిరారు. ఉప్పల్ మున్సిపాలిటీ ఉప్పల్ బగాయత్ పరిధిలో ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి పర్యటించారు. పర్యటనలో భాగంగా ఓలివి రెస్టారెంట్ గార్డెన్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి పాల్గొన్నారు.
అనంతరం ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి రిబ్బన్ కట్ చేసి రెస్టారెంట్ను ప్రారంభించారు. మధ్యతరగతి వారు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే విధంగా ఈ రెస్టారెంట్ ప్రారంభించినందుకు రెస్టారెంట్ ఓనర్ ఆనందరావుకి శుభాకాంక్షలు తెలిపారు. ముందు ముందు తమ బిజినెస్లో ఆనందరావు ఎంతో ఎత్తుకు ఎదగాలని కోరారు. అనంతరం ఓనర్ ఆనందరావు మాట్లాడుతూ ఉప్పల్లో సెకండ్ బ్రాంచ్ ఓలివే రెస్టారెంట్ ను ప్రారంభించడం జరిగిందని తెలిపారు. సురేష్ రెడ్డి, సాయి శ్రీకాంత్, మధుసూదన్ సహకారంతో ఈ రెస్టారెంట్ ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందన్నారు.
వెంచర్లో న్యూ రెస్టారెంట్ ఓపెన్ చేయడం జరిగింది. మన ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి గారు సార్ చే రెస్టారెంట్ పేరు ఆలివ్ గార్డెన్ రెస్టారెంట్ పేరు ఆలివ్ గార్డెన్ రెస్టారెంట్. మన బగాయత్ వెంచర్, హెచ్ఎండి లేఅవుట్, బగాయత్ వెంచర్, ఉప్పల్ పరిధిలో నూతనంగా ఓపెన్ చేయడం జరిగింది. నా పేరు ఆనందరావు, సురేష్ రెడ్డి, సాయి, శ్రీకాంత్ రెడ్డి, మధుసూదన్ రావు, ఫోర్ మెంబర్స్.
ఇది ఎన్నో ఎన్నో బ్రాంచ్ ఇది?
ఇది మనది రెండో బ్రాంచ్.
మొదటిది ఎక్కడ?
మొదటి ఈసీఐలో ఉంది, రెండో బ్రాంచ్ ఓపెన్ జరిగింది. అందరి సహ అందరి సహాయ సహకారాలతో
స్పెషాలిటీ ఏముంది ఇక్కడ restaurant?
Speciality all items, food food items neat, శుభ్రంగా, నీట్ నీట్గా మన
ఆలివ్ అనే పేరు పెట్టడానికి కారణం?
ఆలివ్ గార్డెన్ మన న్యాచురల్ స్పెషాలిటీ గార్డెన్ టైప్లో అందరికీ సౌకర్యంగా ఉండగల ఉండాలని చెప్పి ఆ పేరు పెట్టడం జరిగింది.
వక్ఫ్ బోర్డులో దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న సమస్యలను పరిష్కరించాలని All India Muslim Minority Organisation chairman Syed Mukarrar Hussain, మాజీ ఎంపీ, సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు అజీజ్ పాషా డిమాండ్ చేశారు. hyderabad హైదర్గూడ ఎన్ఎస్ఎస్లో ఏర్పాటు చేసిన సమావేశంలో వారు పాల్గొన్నారు.
జంట నగరాలు, జిల్లాల్లోని శ్మశాన వాటికలు దాదాపు కనుమరుగయ్యే ప్రమాదం ఏర్పడిందని అన్నారు. ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న హైవేల వెంబడి వంద ఎకరాల వక్ఫ్ భూమిని కేటాయించాలని ప్రభుత్వాన్ని కోరారు. పట్టణ ప్రాంతాలు, అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఇళ్లు లేని పేద ముస్లింలకు వంద చదరపు గజాల వక్ఫ్ భూమి కేటాయించాలని డిమాండ్ చేశారు. మొత్తం వక్ఫ్ భూమిని భూ కబ్జాదారులు, ఆక్రమణదారులు మాత్రమే వినియోగిస్తున్నారని ఆరోపించారు. మైనారిటీ శాఖలన్నీ నిపుణులైన సిబ్బంది కొరతను ఎదుర్కొంటున్నాయని, కాంగ్రెస్ మైనారిటీ డిక్లరేషన్ను అమలు చేసి వక్ఫ్ బోర్డును న్యాయపరమైన అధికారాలు ఇవ్వాలన్నారు.
దగ్గర దగ్గర సెవెంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి అసలు చూస్తే అధికారమే ఇవ్వలే జ్యుడిషియల్ పవర్. ఇప్పుడు ఇండోమెంట్ ఉంది, ఎండోమెంట్కి జ్యుడిషియల్ పవర్, ఎండోమెంట్ బోర్డ్ దగ్గర దగ్గర అట్లనే ఉన్నాయి. అది భగవంతుడి పేరు మీద కూడా అక్కడ కూడా భూములు ఉంటాయి, ఇది కూడా ఈ ఈ భూములు కూడా భగవంతుడి పేరు మీద పెట్టేసి వెళ్ళిపోయారు, చేశారు. అయితే ఇప్పుడు ఏముందంటే జ్యుడిషియల్ పవర్ లేకు లేకుంటే దగ్గర దగ్గర eighty percent seventy seven thousand acres of land ఉండే నోటిఫైడ్ది, దాని మీద ఎయిటీ పర్సెంట్ ల్యాండ్ గ్రాబ్ అయిపోయింది, కబ్జా అయిపోయింది.
ఆక్రమణ.
ఇప్పుడు ఏముందంటే పోయిన ప్రభుత్వంలో టూ థౌజండ్ సిక్స్టీన్లో ఒక ఆర్డర్ తీశారు, దాని మీద ప్రకారంగా అవైలబుల్ ప్రాపర్టీస్ మీద కబ్జా చేసుకున్నారు. వాళ్ళ గురించి ప్రతి నెల ఒక మీటింగ్ కావాలి, కలెక్టర్ గారు రావాలి, దాంట్లో ఆయన చైర్మన్ ఉండాలి, దానికి పోలీసు వాళ్ళకి తీ తీయనికి ఒక మీటింగ్ చేయాలి, అది వాళ్ళని తీసేయాలి. డాక్యుమెంట్ కూడా రేపు చేసుకున్నారంటే ఆ డాక్యుమెంట్ని కూడా క్యాన్సిలేషన్ చేశారు. అయితే పోయిన ప్రభుత్వంలో అది ఆర్డినెన్స్ వచ్చింది, ఆర్డర్ వచ్చింది, అది ఏం దాని మీద అమలు కాలేదు. మళ్ళీ దాని తర్వాత అన్నారు. ఇప్పటికే చాలా దగ్గర దగ్గర వన్ ఇయర్ అయిపోయింది, దాని మీద అమలు కాలే, ఏం కాలేదు సార్. దీంట్లో మిగిలిన భూమి ట్వంటీ పర్సెంట్ మిగిలి ఉంది, ఎయిటీ పర్సెంట్ కబ్జా మీద ఉంది. ఆ భూమిలోకి వెళ్ళి ఇప్పుడు మా ఎక్స్ ఎంపీ గారు చెప్పారు, ట్విన్ సిటీస్ ఆఫ్ hyderabad లో లక్షలో జనాలు ఉన్నారు ముస్లిమ్స్, వాళ్ళకి గ్రేవ్ యార్డ్ గురించి జాగా లేదు. కోవిడ్ అయినప్పుడు మేము తప్పకుండా.
కొన్ని కొన్ని మంచి వాగ్దానాలు చేశారు, కొన్ని వాగ్దానాల పైన అమలు చేశారు. మిగిలిన వాగ్దానాల గురించి కూడా నేను అమలు చేస్తామని చెప్తున్నారు. సో వక్ఫ్ బోర్డు మనకి పెద్ద సమస్య ఇక్కడ ఏంటంటే వక్ఫ్ ల్యాండ్స్ గురించి, ల్యాండ్ గురించి కూడా ప్రొటెక్ట్ చేయడానికి గవర్నమెంట్ కొద్దిగా తీవ్రంగా ఆలోచన చేయాలి, యాక్షన్ తీసుకోవాలి. ఎవరెవరు ఆక్రమణ చేశారో వాళ్ళ మీద చర్య తీసుకోవాలి. సో ఈ విషయంలో ఒక టైం బాండ్ ప్రోగ్రామ్ తీసుకుని వాళ్ళు చేయాలి. ఇప్పుడు వక్ఫ్ బోర్డు ఉందండి, పెద్ద బిల్డింగ్ ఉంది, పక్కనే ఒక పెద్ద బిల్డింగ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ అప్పుడు ఆ సమయంలో కోట్లాది రూపాయలు ఖర్చు చేసి వట్టిగా అట్లనే లూలా వాళ్ళు మేము మంత్లీ ఎన్నో లక్షలు కిరాయా ఇస్తామని చెప్తే కూడా ఇవ్వలేదు. ఓన్లీ అక్కడ పోయి చూస్తే మీకు తెలుస్తుంది డీకేయింగ్ స్టేజ్లో ఉంది. ఎందుకంటే మొత్తం దోమలు, ఇంకా వాటర్ ఒక హైట్ వరకు తీసేయడానికి ఏం వీల్లేదు. ఏం వక్ఫ్ బోర్డు ఏం చేస్తుంది మనకి అర్థం రావడం లేదు. ఇప్పుడు one of the important issues ఏంటంటే మన దగ్గర బొందలగడ్డ లేదు, గ్రేవ్ యార్డ్. ఇప్పుడు మీరు పోయి అక్కడ అంబర్పేటలో చూడండి, ఒక గ్రేవ్ యార్డ్లో మూడు మూడు బాడీస్ అండి. ఎప్పుడైనా మీరు వినారా? One body for one one person. కానీ సెకండ్ థర్డ్ కూడా నేను చూపిస్తాను, జాగా లేదు, ఎక్కడ తీసుకొని పోవాలి. మొత్తం అంబర్పేట్ బస్తీలో అక్కడ ఇప్పుడు అంబ పక్క చుట్టుపక్క ఉన్న వాళ్ళకి అది సరిపోతుంది మరి. కానీ ఆ విషయంలో ఇది ఒక
తెలంగాణ కాంగ్రెస్ ప్రజాపాలనలో రాజముద్ర, తెలంగాణ రాష్ట్ర గీతంలో చేస్తున్న మార్పులను తెలంగాణ విద్యార్థులుగా, ఉద్యమకారులుగా మేము స్వాగతిస్తున్నామని ఉద్యమకారుడు కోటా శ్రీనివాస్ తెలిపారు. ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద విద్యార్థి నాయకులతో జరిగిన సమావేశంలో కోటా శ్రీనివాస్ పాల్గొన్నారు.
గత పదేండ్ల బీఆర్ఎస్ పాలనలో అందరూ అణిచివేతలకు గురయ్యారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి బాధ్యులైన ప్రతి ఒక్కరిపై చర్యలు తీసుకోవాలి. అంతేకాకుండా బడా బడా నాయకులకు కాంట్రాక్టులకు అప్పగించి తెలంగాణ సంపదను దోచుకున్న వారిపై చర్యలు తీసుకుంటున్న రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న కేసీఆర్, కేటీఆర్ ఖబర్దార్ అంటూ హెచ్చరించారు.
ఇలా కారు కూతలు కూస్తా ఉన్నది. ఖబర్దార్ కేసీఆర్, కేటీఆర్ అని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. ఇలా మీరు తెలంగాణ ఉద్యమ ముసుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత పదేళ్ల కాలంలో తెలంగాణ ప్రజల అస్తిత్వం మొత్తం కూడా ధ్వంసం చేశారు. తెలంగాణ ప్రతి జిల్లాకు ఒక ఉద్యమ చరిత్ర ఉంది, త్యాగాల చరిత్ర ఉంది. పది జిల్లాలను మొత్తంగా ముక్కలుగా చేసేసి ఆ ఉద్యమ త్యాగాల చరిత్రనంతా కూడా ధ్వంసం చేసేసి మీ ఇష్టారీతిగా ఎలాంటి శాస్త్రీయ చర్చ లేకుండా, ఎలాంటి ప్రజల అభిప్రాయం తీసుకోకుండానే ఇష్టారీతిగా జిల్లాలను విభజించేసి ఇలా ప్రజల్ని గందరగోళపరిచారు. ఏ జిల్లా, ఏ గ్రామం, ఏ మండలం ఏ జిల్లాలో ఉందో తెలియనటువంటి స్థితిలోకి ఇలా నెట్టి ప్రజల్ని గందరగోళపరిచారు. అదేవిధంగా తెలంగాణ ఉద్యమ సమయంలో తెలంగాణ పోరాట రూపంగా మలుచుకున్నటువంటి టీజీని ఇలా ప్రజ తెలంగాణ ప్రజలు ఉద్యమ సమయంలో ప్రతి ఒక్కరు కూడా తెలంగాణను టీజీగా మార్చుకొని తమ వాహనాలపైన, తమ ఆఫీస్ కార్యాలయాలపైన, ప్రతి ప్రభుత్వ కార్యాలయాలపైన అదొక పోరాట రూపంగా టీజీని రాసుకుంటే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత టీఆర్ఎస్ పార్టీలోని ఆరును తీసేసి టీఎస్గా తన పార్టీ అస్తిత్వాన్ని నిలబెట్టుకోవడానికి కోసం టీఎస్ను ఇలా మన ముందు మన పైన రుద్దడం జరిగింది. ఇట్లా తెలంగాణలో ప్రతి సందర్భంలో తెలంగాణ అస్తిత్వాన్ని ధ్వంసం చేసి ఇలా తెలంగాణలో ఏ కాంట్రాక్టు లేనట్టుగా ఇలా మెగా కృష్ణారెడ్డికి వంద కోట్ల ప్రాజెక్టును కట్టబెట్టి కాళేశ్వరం ప్రాజెక్టును కట్టబెట్టిండు. మరి అప్పుడు ఇలా తెలంగాణ అస్తిత్వం గుర్తుకు రాలేదా? ఇలా సమంతను తెలంగాణ బ్రాండ్ అంబాసిడర్గా పెట్టిండు మరి కేసీఆర్, కేటీఆర్, అప్పుడు మీకు గుర్తు రాలేదా? ఎందుకు ఈ రాచరిక పోకడల్ని ఇంకా మీరు వదులుకోవడానికి సిద్ధం లేరు? మధ్యయుగంలో మొత్తంగా ఈ కుల వ్యవస్థను స్థిరీకరించిందే కాకతీయులు. మధ్యయుగ కాలం నాటి వాళ్ళ ఆనవాళ్లను పోగొట్టుకోవడానికి ఇలా సిద్ధంగా లేరు. కాబట్టి కేసీఆర్ రాచరిక పోకడల్ని ఇలా నిలబెట్టుకోవడానికి కోసమే ప్రయత్నం చేస్తుండు. ఆ క్రమంలోనే ఇలా రాచకొండ పోలీస్ కమిషనరేట్గా రాచకొండ పేరు పెట్టిండు. రాచకొండ ఎవరిదయ్యా? రాచకొండ వెలమల రాజులు. వెలమ రాజులు పరిపాలించింది కాబట్టి ఆ రాచకొండ పేరును స్థిరీకరించేసి ఇలా ప్రజలపైన రుద్రం జరిగింది. కాబట్టి ఈ రాచరిక పోకడలన్నింటిని కూడా లేకుండా ప్రజాస్వామికబద్ధంగా ఈ తెలంగాణ నేలంతా ఎన్నో పోరాటాలతోటి, త్యాగాలతోటి ఇలా నిలబడ్డది. కాబట్టి ఆ ప్రజల ఉద్యమ ఆకాంక్షల్ని ప్రతిబింబించే విధంగా ఇలా రేవంత్ అన్న సారథ్యంలో మార్పులు చేస్తూ ఉంటే ఇలా గగ్గోలు పెడతా ఉన్నారు. వాళ్ళ అస్తిత్వానికి ఇలా ఆటంకం కలుగుతుందని ఇలా వాళ్ళ పోరాట వాళ్ళ ఏదైతే వాళ్ళు పెద్ద ఏదైతే వాళ్ళ ఆధిపత్య చిహ్నాలుగా ఉన్నాయో వాటన్నిటిని తొలగిస్తూ ఉంటే ఇలా గగ్గోలు పెడతా ఉన్నారు. ఇలా తెలంగాణ ప్రజలు ముఖ్యంగా ఇలా కాకతీయ కళాతోరణం పెద్ద రాజసమని ఇలా టీఆర్ఎస్ పార్టీ మాట్లాడుతూ ఉన్నది. మరి కాకతీయ కళాతోరణం రాజసం అయితే మరి సమ్మక్క సారక్కలు ఏమవుతారు? సమ్మక్క సారక్కల్ని ఇలా తెలంగాణ ప్రజలందరూ కూడా గుండెల్లో పెట్టుకొని పూజించుకుంటున్నారే, వాళ్ళు ఇప్పటికీ ఇంకా చిరంజీవులుగా ఉన్నారే, మరి వాళ్ళేం కావాలి? వాళ్ళేమవుతారు? వాళ్ళ రాచరిక పోకడల్ని, వాళ్ళ ఆధిపత్యాన్ని ఎదిరించి విరోచిత పోరాటం చేసి వీరమరణం పొందింది కాబట్టి ఇలా ప్రజలందరూ గుండెలో పెట్టుకొని ఇలా ఆదివాసీ అమరులను స్మరిస్తూ ఉన్నారు.
రైతులకు నకిలీ విత్తనాలు అమ్మితే కఠిన చర్యలు తప్పవని హన్మకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ హెచ్చరించారు. హన్మకొండ జిల్లా పరకాలలో విత్తనాలు, ఎరువులు, పురుగుల మందుల దుకాణాలను సంబంధిత అధికారులతో కలిసి కలెక్టర్ తనిఖీ చేశారు.
విత్తనాల కొనుగోలు, అమ్మకాలు సంబంధిత బిల్లుల వివరాలపై ఆరా తీశారు. రైతులకు ఇబ్బందులు కలగకుండా విత్తనాలను అమ్మి సంబంధిత బిల్లులు ఇవ్వాలని అమ్మకందారులకు సూచించారు. ఇప్పటికే అన్ని షాపుల యజమానులతో కలెక్టర్ సమావేశం నిర్వహించారు. అంతకుముందు పరకాల మండలం కామారెడ్డిపల్లి, పరకాలలోని ఉర్దూ మీడియంలో అమ్మ ఆదర్శ పాఠశాల ద్వారా జరుగుతున్న పనులను కలెక్టర్ పరిశీలించారు.
Police department, agriculture department, seed certification agencies అందరితో, సీడ్ డీలర్స్, సప్లయర్స్ అందరితో కూడా మేము ఒక కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేశాము. ఆ మీటింగ్లో స్ట్రిక్ట్గా చెప్పడం జరిగింది దట్ ఎట్టి పరిస్థితుల్లో నకిలీ విత్తనాలు టాలరేట్ చేయడానికి లేదు. సో ప్రతి ఆఫీషియల్కి బాగా అవగాహన ఉంది. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. దీంట్లో టూ త్రీ టైప్స్ ఆఫ్ ఉంటాయి వైలేషన్స్. ఒకటి రెక్టిఫైబుల్ వైలేషన్స్, ఒకటి నాన్ రెక్టిఫైబుల్ వైలేషన్స్. ఇవి అన్నీ కూడా police department and seed certification and agriculture department వాళ్ళు వీళ్ళు ముగ్గురు కలిసి టాస్క్ ఫోర్స్ ఫామ్ చేశారు. అండ్ ఇప్పుడు రేడ్స్ కూడా చాలా చేస్తారు, సర్ప్రైజ్ చెక్స్ చేస్తారు. ఈ సర్ప్రైజ్ చెక్స్ కాకుండా రెగ్యులర్ చెక్స్ కూడా ఉన్నాయి.
పాలు విరిగిపోయినందుకు కోపంతో ఊగిపోయిన భర్త పైపుతో భార్యను చితకబాదాడు. అతడికి తల్లి, సోదరి కూడా తోడయ్యారు. ఈ ఘటనలో ఆమె తీవ్రంగా గాయపడింది. hyderabad మదనానగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది ఈ ఘటన.
సనత్ నగర్ అల్లావుద్దీన్ కోటీకి చెందిన హీనా బేగంకి ఎల్లారెడ్డిగూడకి చెందిన హుస్సేన్తో నాలుగేళ్ల క్రితం వివాహమైంది. వీరికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. పెళ్లి సమయంలో కట్నం తీసుకున్నప్పటికీ అదనపు కట్నం కావాలంటూ హీనా బేగంని భర్త, అత్త ఆఫ్రోజ్ బేగం, ఆడపడుచు సోని, మరుదులు తాబ్రేజ్, ఆయుబ్లో నిత్యం శారీరకంగా, మానసికంగా వేధించసాగారు. ఈ క్రమంలో తాజాగా హీనా బేగం పాలు మరగబెడుతున్న సమయంలో విరిగిపోయాయి. దీన్ని సాకుగా తీసుకుని అందరూ కలిసి అకారణంగా పాలు విరగ్గొట్టావని మండిపడుతూ పైపుతో ఆమెపై దాడి చేశారు. దీంతో ఆమె స్పృహ తప్పి పడిపోయింది. ఆ వెంటనే అత్తమామలకు ఫోన్ చేసిన హుస్సేన్ హీనా చనిపోయిందని వెంటనే రావాలని చెప్పారు. వారు వచ్చి తీవ్ర గాయాలతో అపస్మారక స్థితిలో ఉన్న కూతురును వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్లారు. వారి ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు మొదలుపెట్టారు.
ప్రేమికుడి మోసం తట్టుకోలేక hyderabad కు చెందిన ఓ యువతి తనువు చాలించింది. తల్లిదండ్రుల మాటలు వినుంటే ఈరోజు సంతోషంగా ఉండేదాన్నంటూ పద్నాలుగు పేజీల లేఖ రాసి ఆత్మహత్య చేసుకుంది.
ఎన్ఎల్బీ నగర్లో నివాసం ఉండే బాలబోయిన అఖిల ఓ ప్రైవేట్ సంస్థలో ఉద్యోగం చేసేది. షాపూర్ నగర్కి చెందిన అఖిల్ సాయిగౌడ్ తన కొన్నేళ్లుగా ప్రేమ పేరుతో అఖిలను వేధించేవాడు. ఆమె ఒప్పుకునే వరకు వెంటపడ్డాడు. ఈ విషయం యువతి కుటుంబ సభ్యులకు తెలియడంతో బంధువుల సమక్షంలో అతడిని పిలిపించి మాట్లాడారు. పెళ్లి చేసుకుంటారని హామీ ఇవ్వడంతో అతడి ప్రేమను ఒప్పుకున్నారు. కొన్నేళ్ల పాటు ప్రేమాయణం సాఫీగా సాగింది. గత మూడు నాలుగు నెలల నుంచి వేధింపులు ఎక్కువయ్యాయి. చిన్న చిన్న విషయాలకు రోడ్డుపైన అఖిలను కొడుతూ ఉండేవాడు. దీనికి తోడు అతడు పెళ్లికి నిరాకరించడంతో తన కుమార్తె మంగళవారం పద్నాలుగు పేజీల లేఖ రాసి ఉరేసుకుని ఆత్మహత్యకు పాల్పడినట్టు తమ ఆమె తండ్రి తన ఫిర్యాదులో పేర్కొన్నారు.